హాయ్ అండి, ఈరోజు సగ్గుబియ్యంతో పునుగులు చేస్తున్నాను. 2 కప్పుల సగ్గుబియ్యం తీసుకున్నాను. 4 గంటల సేపు నానబెట్టేశాను. మెత్తగా అయిపోయాయి ఇవి. ఇందులో 1 కప్పు బియ్యం పిండి కలుపుతున్నాను. అలాగే కొన్ని పచ్చిమిరకాయలు, జీలకర్ర, ఉల్లిపాయలు కూడా కలిపేస్తున్నాను. ఇవన్నీ కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను. కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకొని కొంచెం సోడా ఉప్పు వేస్తున్నాను. అంటే తినే సోడా అన్నమాట, కొంచెం మెత్తగా రావడం కోసం. ఇలాగ కలిపేసుకొని వాటర్ తక్కువైతే కొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చు. కలిపి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇందులోకి టమాటా చట్నీ చేస్తున్నాను. టమాటా చట్నీకి ఒక 4 టమాటాలు అయితే తీసుకున్నాను. ఒక 6 పచ్చిమిరకాయలు ఉంటాయి, 6 7 ఉంటాయి. పచ్చిమిరకాయలు కూడా సగం సగం ముక్కల్లాగా కోసేసాను. ఎందుకంటే ఆయిల్లో వేసినప్పుడు అవి పేలి మీద పడతాయి కదా, అలాగ అవ్వకుండా ఉండటం కోసం 2 ముక్కల్లాగా చేసేసి పక్కన పెట్టేశాను. అలాగే టమాటాలు కూడా కోసేస్తున్నాను. ఫస్ట్ కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే అందులో పచ్చిమిరకాయలు కూడా వేసేసి ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత టమాటాలు కూడా అందులో యాడ్ చేసేస్తున్నాను. ఈ టమాటాలు పచ్చిమిరకాయలు అన్నీ మగ్గిపోవాలి, చక్కగా మెత్తగా అయిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. దీని మీద మూత పెట్టేస్తే ఒక కొంచెం చింతపండు వేసాను. నిమ్మకాయలో సగం ఉంటుంది చింతపండు, మరీ ఎక్కువ వేయకూడదు, మరీ పుల్లగా ఉంటే బాగోదు కదా. ఇలాగ మగ్గిపోయేదాకా 2-3 సార్లు మనం మూత తీసి చూసుకుంటూ ఉండాలి. చక్కగా మెత్తగా అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రై అయిపోయాయి, చక్కగా దగ్గరికి అయిపోయాయి. టమాటా కూడా ఉడికిపోయింది. టమాటా కానీ ఉడకకపోయిందంటే టమాటా చట్నీకి అది పచ్చి వాసన వస్తూ, పచ్చి వాసన కంటే కూడా సగం ఉడికి సగం ఉడకని ఆ టమాటా అస్సలు టేస్ట్ ఉండదు, బాగోదు. చక్కగా మగ్గిపోవాలి, నీట్గా మెత్తగా అయిపోయిన తర్వాత ఇలాగ మిక్సీలో వేసేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత మాత్రమే మిక్సీలో వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని, మరీ మెత్తగా చేయకూడదు.
ఇలాగ ఒక బౌల్లో తీసేసుకొని దీనికి తాలింపు చేసేసుకోవాలి. ఇది రైస్లో కూడా బాగుంటుంది, రైస్లో అయినా తినొచ్చు. ఈ టమాటా చట్నీ చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి, దోశలోకి, రైస్లోకి అన్నిట్లోకి పనికొచ్చేస్తుంది. చక్కగా కొంచెం ఎక్కువ చేసేసుకున్నా కూడా ఏం పర్వాలేదు. ఇలాగా బాండిలో ఆయిల్ వేసేసుకొని కొంచెం తాలింపు చేసేస్తున్నాను టమాటా చట్నీకి. పోపు పెట్టేసుకొని అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా యాడ్ చేశాను ఇందులో. వెల్లుల్లిపాయలు దంచాను కదా, అవి కూడా ఇందులో యాడ్ చేసేసాను. ఇలాగా తాలింపు పెట్టేసుకోవడమే, ఇంకా అయిపోయింది. చట్నీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇలాగ మంచిగా మొత్తం కలిపేసేసుకొని బౌల్లోకి తీసేసుకోవాలి. అయిపోయింది. ఇంకా బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసేస్తున్నాను. ఈ సగ్గుబియ్యం పునుగులు చక్కగా లోపల మెత్తగా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇందులో కొంచెం పెరుగు యాడ్ చేస్తున్నా. ఒక అరకప్పు ఉంటుంది పెరుగు, 2 కప్పుల సగ్గుబియ్యం, 1 కప్పు బియ్యం పిండి, ఓన్లీ అరకప్పు మాత్రమే వేస్తున్నాను పెరుగు. ఇదంతా చక్కగా కలిపేసుకొని ఇంకా పునుగులు వేసేసుకోవడమే. పునుగులు అయితే చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయండి, చక్కగా వచ్చాయి. అంటే ఎప్పుడు ఇడ్లీ పిండితోటి, దోశ పిండితోటి అలా చేస్తూ ఉంటాం కదా, ఈరోజు నేను సగ్గుబియ్యంతో చేశాను. ఇలాగ అన్నీ ఫ్రై చేసేసుకోవడమే. హైలో ఉండకుండా చక్కగా కొంచెం ఆయిల్ కొంచెం సిమ్లోనే పెట్టుకోవాలి, తర్వాత హైలో పెట్టుకోవాలి. అన్నీ వేసిన తర్వాత హైలో పెట్టేసుకోవాలి. ఇదిగో ఇలాగా మంచి కలర్ వచ్చిన తర్వాత చక్కగా తీసేసుకోవడమే. ఇలాగ రెడీ అయిపోయాయి అన్నీ.
చూసారా ఎంత చక్కగా మంచి కలర్ వచ్చినాయి. చక్కగా టమాటా చట్నీ, పల్లీ చట్నీ క్రిస్పీగా ఉన్నాయండి, భలే బాగున్నాయి అసలు, చాలా చక్కగా ఉన్నాయన్నమాట. ఇందులో మైదా అలాంటివి ఏమీ యాడ్ చేయలేదు నేను. మామూలుగా పునుగుల్లో అయితే మైదా వేస్తాను, ఇడ్లీ పిండి పునుగుల్లో అయినా దోశ పిండి పునుగుల్లో అయినా ఇలా వేస్తాను అనమాట. మైదా యాడ్ చేయకోకుండా చేసేసాను ఈరోజు. చాలా చక్కగా చాలా బాగా వచ్చాయండి, క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఉంటానండి.
Where you